హలో అండి, ఈరోజు వెజ్ పలావ్ చేయబోతున్నాను అనమాట. అందుకు ఆలు, బిన్నీస్, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, బఠానీ అవన్నీ కట్ చేసి పక్కకు అయితే పెట్టేశాను.
కొత్తిమీర, పుదీనా కూడా శుభ్రంగా కడిగి పక్కకు అయితే పెట్టేశాను. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడాక జీలకర్ర, విలాచి, లవంగం, ఆకు, దాల్చిన చెక్క అన్నీ వేసేసుకొని, ఆనియన్ వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి 1 మినిట్ దాకా మగ్గనివ్వాలి. మగ్గినాక తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత అల్లం పేస్ట్, ధనియా పొడి, గరం మసాలా అవన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేస్తున్నాను. టమాటాలు కూడా ఉడకాలి. ఉడికినాక ఒకసారి కలుపుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి కలుపుకుంటున్నాను ఒకసారి. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నాను. 3 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. గ్లాసున్నర బియ్యం అయితే తీసుకున్నానండి. మామూలు రైస్ అండి, బాస్మతి రైస్ కాదు. ఇప్పుడైతే వాటర్ మసిలాయి కదా, కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక కడిగిన రైస్ అయితే అందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. రెడీ అయినట్టేనండి వెజ్ పలావ్. చూసారా? ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా వేసి మూత పెట్టి పక్కకు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేయబోతున్నాను. చికెన్ అయితే 1 కేజీ తీసుకున్నాను అనమాట. అదైతే 2-3 టైమ్స్ కడిగి శుభ్రంగా అందులో అయితే కారం, అల్లం పేస్ట్, ధనియా పొడి, గరం మసాలా, 4 స్పూన్ల పెరుగు, సాల్ట్, ఆయిల్, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ మిశ్రమం అంతా కలిసి కలుపుకోవాలి. కలిసినాక మూత పెట్టి 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఈ లోపు కడాయి పెట్టి స్టవ్ మీద ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడాక జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాక అవి వేగాక ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేస్తున్నాను. చికెన్ అంతా వేసేసుకున్నాం. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత కలుపుకొని ఒక 10-15 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలండి. చూసారా, చాలా బాగా ఉడికింది చికెన్. తర్వాత ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. వేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని కొంచెం ధనియా పొడి, గరం మసాలా అయితే వేసేసుకున్నాను. ఒకసారి అన్నీ కలిసేదాకా కలుపుకుంటున్నాను అనమాట.
చూసారా, చికెన్ కర్రీ కూడా రెడీ అయినట్టేనండి. మా పాప చూడండి, టేస్ట్ చూడమంటే భయపడుతుంది వేడి వేడిగా ఉందని. ఇప్పుడైతే రెడీ అయినట్టేనండి. చూసారా, చాలా బాగా అయింది కర్రీ అయితే. ఇప్పుడైతే మేము తింటున్నామండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోకండి. Bye bye.